Hi hello friends, welcome to my channel. ఈరోజు స్వీట్ షాప్లో దొరికే Bombay karachi Halwa ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ కరాచీ హల్వా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పులు వాటర్ని పోసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మొత్తం కార్న్ఫ్లోర్ని అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇంకో కప్పు వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని రెండు కప్పులు చక్కెరను వేసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ని పోసుకొని మొత్తం అలా చక్కెరని కరిగించుకోవాలి. అలా చక్కెర మొత్తం కరిగిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న కార్న్ఫ్లోర్ని మళ్ళీ ఒకసారి స్పూన్తో మొత్తం మిక్స్ చేసుకోవాలి. లేకపోతే పిండి అడుగునే ఉంటుంది. అలా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ని ఆ పాకంలో పోసి లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ చేయాలి. ఈ హల్వాని లో ఫ్లేమ్లోనే చేయాలి. మనం ఒక బౌల్కి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఈ హల్వాకి లో ఫ్లేమ్లోనే చేయాలి, లేకపోతే సాఫ్ట్గా వచ్చేస్తుంది. అలా లో ఫ్లేమ్లో చేస్తూ పిండి అలా దగ్గర పడిన తర్వాత టూ టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మొత్తం అలా తిప్పుకోవాలి. కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి, ఒక టీ స్పూను వేసుకొని మళ్ళీ టూ టీ స్పూన్ల నెయ్యి వేసుకొని తిప్పుకోవాలి. అలా నెయ్యి వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో చేయాలి. నాకు దీనికి హాఫ్ కప్పు నెయ్యి పట్టింది. కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని కొంచెం ఇలాచి, కొంచెం జీడిపప్పు వేసుకొని మొత్తం అలా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని మనకి ఈ హల్వా అనేది నెయ్యి నుండి సపరేట్ అయిన దాకా మనం అలా లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, అలా నెయ్యి సపరేట్ అవ్వాలి. ఇంక టూ మినిట్స్ ఆగితే మనకి కరాచీ హల్వా రెడీ అవుతుంది. అలా నెయ్యి మొత్తం సపరేట్ అయిన తర్వాత ఇందాక మనం బౌల్కి నెయ్యి అప్లై చేసుకున్న బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. అలా మొత్తం వేసుకొని స్పూన్తో అలా ప్రెస్ చేసుకోవాలి. పైన కొంచెం జీడిపప్పు వేసుకొని స్పూన్తో అలా ప్రెస్ చేసుకొని ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఈ కరాచీ హల్వాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని నైఫ్తో మీకు నచ్చిన సైజులో నచ్చిన విధంగా కట్ చేసుకుంటే మనకి కరాచీ హల్వా రెడీ అవుతుంది. ఈ కరాచీ హల్వాని ఎంత ఎక్కువసేపు అయితే స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో జాగ్రత్తగా తిప్పుకుంటూ చేసుకుంటామో అంత సాగే గుణం దీనిలో వస్తుంది. మీరు త్వర త్వరగా చేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇది సాఫ్ట్గా వస్తుంది. అందుకని ముప్పై నలభై ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఈ కరాచీ హల్వాని రెడీ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలా కట్ చేసుకొని కరాచీ హల్వాని తినేయటం అంతే. Karachi halwa ready. Thank you for watching. Subscribe చేసుకోండి.